నా దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా మనలను నడిపించాడు. ఎందుకో తెలుసా? ఆయనకు ఘనమైన పేరు కలగాలి. నా దేవుడు రెండు వేల ఇరవై ఐదు అంతా నన్ను నడిపించాడు. అగ్ని వంటి శోధనలు వచ్చిన దేవుడు అద్భుతముగా పొద మండుతూ ఉంది కానీ ఆరిపోలేదు అన్నట్టుగా నడిపించాడు. ఇరవై ఐదవ సంవత్సరం అనేక అనారోగ్య పరిస్థితులు వచ్చాయి, కానీ దేవుడు నన్ను నడిపించాడు. ఇరవై ఐదవ సంవత్సరం ఆర్థికముగా నేను చితికిపోయాను, కానీ దేవుడు నన్ను నడిపించాడు. ఇరవై ఐదవ సంవత్సరం గుండెలు బద్దలైపోయిన నిందలు పెట్టారు చాలా మంది, అయినా దేవుడు నన్ను నడిపించాడు. ఇరవై ఐదవ సంవత్సరం అసలు నేను బ్రతుకుతానా అనిపించింది, అయినా దేవుడు నన్ను నడిపించాడు. ఆయన నామం మనల్ని నడిపిస్తూ ఉంది. ఆయన ఘనమైన నామము కలిగిన వాడు. నిజానికి గొర్రెలకు దారి తెలియదు, కానీ కాపరి స్వరం, కాపరి పిలుపు వాటికి దారి చూపిస్తుంది. అంటే దేవుని యొక్క స్వరం రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మనల్ని నడిపించింది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో మనం ప్రవేశపెట్టబడ్డాం. కాబట్టి ఆయన నామం ఎటువంటిది? ఘనమైన నామం, అంటే నడిపించే నామం. అందుకు దేవుణ్ణి ఆరాధన చేయాలి.